Hi friends, welcome to my channel. Apoorva భూమిని ఇలా అంటూ ఉంటుంది, నన్ను ఎంత పిచ్చిదాన్ని చేసి ఆడించావు అని అపూర్వ అంటూ ఉండగా, ఆట ఆడడం, ఆడించడం, ఆటలో రంగులు మార్చడం నీకు వచ్చినట్టు ఎవరికి వస్తాయి మమ్మీ అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఆడిన నాటకం అంతా నాకు తెలుసు. నువ్వు కృష్ణప్రసాద్తో నీ నాటకం గుచ్చి, శోభాచంద్రలా నువ్వు చేసిన యాక్టింగ్ గుచ్చి మొత్తం చెప్పడం నేను చూశాను అని అంటూ తను తీసిన వీడియోని భూమికి అపూర్వ చూపిస్తూ ఉండగా భూమి షాక్ అయిపోతుంది. అపూర్వాన్ని చూస్తూ నిలబడిపోతుంది. ఇప్పుడు నా వంతు, ఇప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా? శోభాచంద్రల ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాసేలా నాటకమాడతావన్నమాట. శోభాచంద్ర మాటల నువ్వు ఆస్తి మొత్తాన్ని నక్షత్ర పేరు మీద రాయమని చెప్తావన్నమాట. లేదనుకో ఈ వీడియోని నేను బావకి చూపిస్తానన్నమాట అని అపూర్వ భూమిని బెదిరిస్తూ ఉండగా భూమి ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అపూర్వ చెప్పినట్టు భూమి చేస్తుందా? ఇప్పుడు భూమి ఈ సిచ్యువేషన్ నుండి ఎలా బయటపడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.